నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సిద్ధగురు పరంపరకు ప్రణామాలు సమర్పిస్తూ ఉన్నాను. ఈనాడు Vaddiparti Padmakar గారు చాలా విశిష్టమైనటువంటి అవధాన ధురీణుడిగా, పౌరాణిక విశిష్టుడిగా ప్రసిద్ధుడైనటువంటి వ్యక్తి. విశేషం చాలా చిత్రం ఏమిటి అని అంటే 20, 21 శతాబ్దాలలో పూర్వం తిరుపతి వెంకట కవులు, కొప్పరపు సోదర కవులు మొదలైన వారి తర్వాత అవధానం బాగా శతావధాన సహస్రావధానాలు విజృంభించినాయి. ఆ పరంపరలో Vaddiparti Padmakar కూడా కీర్తి ప్రతిష్టలు సంపాదించారు. విశేషం ఏమిటి అని అంటే ఇక్కడ అవధానం, సహస్రావధానం తెలుగు, హిందీ, సంస్కృతం ఈ మూడు భాషల్లోనూ కూడా చేయటం చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. తర్వాత భాగవత సప్తాహాలు అన్నీ కూడా పురాణ ప్రవచనాలు ఎన్నో చేసి వేల లక్షల మంది ప్రజల యొక్క హృదయాలను ఆకర్షించారు. దేశ విదేశాలు కూడా సంచారం చేసినటువంటి వ్యక్తి. అలా చాలా ప్రఖ్యాతి పొందినటువంటి వ్యక్తి, అత్యంత వినయం కలిగినటువంటి వ్యక్తి, సౌశల్యం కలిగినటువంటి వ్యక్తి. అటువంటి Vaddiparti Padmakar ఆయన చేసినటువంటి వాగ్వైభవం, మధురమైనటువంటి రీతిలో పద్య పఠనం చేయటం, ఉపన్యాసాలు చెప్పటం, ఇవన్నీ కూడా ప్రజల హృదయాలలో ఎంతో ఆకర్షణీయమైనటువంటి స్థానాన్ని సంపాదించినవి. అటువంటి Padmakar ఆయనకు షష్ఠి పూర్తి జరగటం నాకు కొంచెం ఆశ్చర్యం కలిగింది. చాలా దశాబ్దాల నుంచి ఎరిగినా అప్పుడే 60 ఏళ్ళు వచ్చినాయా ఇతడికి, అంత వయస్సు కనపడటం లేదే, యువకుడిగానే ఉన్నాడే, ఉత్సాహవంతుడిగా అవధానాలు చేస్తున్నాడే అని చాలా సంతోషం కలిగింది. అంటే ఇంకోటి, ఇప్పుడు 60 ఏళ్ళు అనేది చిన్న వయస్సుగానే మారిపోయింది. ఎందుకంటే దీర్ఘాయువు కలగటం భారతదేశంలో బాగా ఎక్కువగా వచ్చేసింది ఇప్పుడు. అందువల్ల షష్ఠి పూర్తి సందర్భంగా Vaddiparti Padmakarకు ఆయనకు శాస్త్రోక్తమైనటువంటి ఏవో కార్యక్రమాలు, క్రతువులు ఎలాగేవో జరుగుతాయి. అంతేకాకుండా ఈ సాహిత్య సంబంధమైనటువంటి ఈ యశస్సు పొంది దానివల్ల మరింతగా ఆంధ్రదేశానికి, సారస్వతానికి, తెలుగు ప్రజలు ప్రపంచంలో ఎక్కడున్నా అందరికీ కూడా సేవ మరింతగా చేయాలి, మరిన్ని గ్రంథాలు రాయాలి, శాశ్వతమైనటువంటి కీర్తిని సంపాదించాలి అని ఆశీర్వదిస్తున్నాను. శుభమస్తు. నారాయణ నారాయణ.